రాగి హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత కలిగినది. ఇంట్లో రాగి ముక్క ఉంటే అది ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే రాగి చెంబులో ఎన్నో ఆరోగ్యకరమైన రహస్యాలు కూడా ఉన్నాయి. అందుకే ఇంట్లో శరీరం మీద ఉంగరాలు, గొలుసులు ఇవి కూడా రాగివి అయితే చాలా మంచిది. అయితే ఇంట్లో రాగి గిన్నెలో నీళ్లు పోసి ఈ ప్రదేశాలలో పెడితే ఆ ఇంట్లో డబ్బు ఆకర్షణ పెరుగుతుంది. ఎక్కడ పెట్టాలి? ఈశాన్య మూలలో రాగి చెంబులో నీళ్లు పోసి పెట్టాలి. ముఖ్యంగా వంటింట్లో ఈశాన్య మూలలో ఇది మరీ మంచిది, చాలా శుభదాయకం కూడా. ఏ పని కలిసి రావడం లేదు అనుకునేవారు మంచం కింద రాగి గిన్నెలో నీళ్లు పోసి దానిలో చందనం పొడి వేసి రాత్రిపూట అలానే ఉంచి ఉదయం లేవగానే స్నానం చేసి ఆ నీటిని మొక్కలకి పోస్తే దురదృష్టం ఛాయలు దూరమవుతాయి. అలాగే ఇంట్లో దేవుడి గదిలో శివుడి ముందు లేదా దేవుడి రూమ్లో ఏదైనా మూలలో రాగి గిన్నెలో నీళ్లు పోసి పెడితే చాలా అదృష్టం, పైగా ధనం ఆకర్షింపబడుతుంది. రాత్రంతా రాగి పాత్రలో నీళ్లు ఉంచి ఉదయం పిల్లలు లేదా ఇంటి యజమాని కనుక త్రాగితే ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.